Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
One of the best circuit. దాంట్లో మళ్ళీ అమరావతి సెంట్రల్ లొకేటెడ్. ఎందుకంటే Bengaluru to Hyderabad, Bengaluru to Chennai కొంచెం డిస్టెన్స్, కానీ అమరావతి ఈ సర్క్యూట్లో కొంచెం కన్వీనియంట్ సర్క్యూట్ ఇది. ఇటు చెన్నైకి కానీ హైదరాబాద్కి కానీ బెంగళూరుకి కానీ నియరెస్ట్ ఇది. నియరెస్ట్ కాబట్టి it is more advantage for us రేపు రాబోయే రోజులు.
గతంలో మీరు హైపర్ లూప్ అనే టెక్నాలజీ ద్వారా ఎంత వేగంగా వెళ్ళొచ్చు అన్నారు, దాని ప్రాజెక్ట్ ఏమైంది సార్ ప్రజెంట్?
అప్పుడు కూడా ఆలోచించారు. ఈ మధ్య కూడా చూస్తున్నా అప్పుడు పేపర్లో హైపర్ లూప్ ఉందని, కానీ ఇంకా రాలా. అవన్నీ కూడా మనకు కాస్ట్ ఎఫెక్టివ్గా బ్రేక్ త్రూస్ రాలా. అప్పుడు ఒక అతను వచ్చి నాకు ప్రజెంటేషన్ చేశాడు. కాదు ఎలాన్ మస్క్ కాదు, వేరే వాళ్ళు చేశారు. అవి కూడా చూస్తున్నాం ఏం చేయాలనేది. అది దీనికి వెళ్ళింది, వాటి కాల ఎన్సిఎల్టీకి వెళ్ళి అక్కడి నుంచి ఇప్పుడు ముందు ఆ ల్యాండ్ ఏం చేయాలని will work it out. Private పీపుల్కి వెళ్ళింది. మళ్ళా తీసుకోకపోయినా రిస్ట్రిక్షన్స్ పెట్టచ్చు కదా, వాళ్ళు కూడా వచ్చి దాన్ని ఏం చేయాలో పబ్లిక్ పర్పస్కి వాడతాం, చూస్తాం, దాన్ని శ్రద్ధ పెడతాం. ల్యాండ్ కావాలి, కొంత ల్యాండ్ ఉంటే మనం ఏ పనులు చేయొచ్చు. ల్యాండ్ అంతా కూడా వస్తే ఈజీ అవుతుంది. Will work it out. మీరు ఈ రోజంతా దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీరంతా అటు ఇటు డీవియేట్ అయ్యారనుకోండి, అసలు సబ్జెక్ట్ దీని మీద నేను మిమ్మల్ని పిలిచిందే మీరు దీన్ని డైజెస్ట్ చేసుకోవడానికి, మీరు రాసే దాని మీద ప్రజలను ప్రభావితం చేయడానికి మిమ్మల్ని పిలిచాను నేను. నేరుగా చెప్తే తప్ప ఇది అర్థం కాదు చాలామందికి.
సార్ ఇప్పుడు ఈ వరికపూడిసెల వరికపూడిసెల ప్రాజెక్ట్ కూడా ఇందులో ఏమైనా కవర్ అయ్యేటువంటి అవకాశం ఉందా సార్?
ఏదిమా
వరికపూడిసెల పల్నాడు అది సార్.
అది వేరే, అది వేరే, అది సెపరేట్. అది ఎట్లా చేస్తాం, అది సెపరేట్ ప్రాజెక్ట్. నేను అది పంపించమంటాను. ఇప్పుడు ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాం. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా మా డిపార్ట్మెంట్ వెళ్ళా, they will give you all the details. అదే కోరుకుంటున్నా. అందుకే నేను ఒకరోజు ముందు పెడుతున్నా. రేపు ఎట్లా దీనికి పోతాం, ఎల్లుండి నుంచి ఫస్ట్ వస్తుంది. నూతన సంవత్సరంలో ఐదు కోట్ల మంది ఆలోచించే విధంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు, న్యూ ఇయర్ బెస్ట్ విషెస్. అదే సమయంలో ఒక new idea I'm floating before public to discuss, debate, guide me, take forward. నా ఇది మన not only మన కోసమే కాకుండా భావితరాల కోసం ఈ ప్రాజెక్ట్.
Sir ఒకసారి
సార్, సందేహం సార్, అది ఇంకా కొద్దిగా క్లారిటీ కోసం అడుగు.
ఏది
ఇప్పుడు ఇందాక మనం ప్రైవేటు ఇన్వెస్టర్స్ వస్తారు, వాళ్ళకి మనం ఏదన్నా అంటే వాళ్ళ నిర్వహణలో ఏదన్నా గ్యాప్ గ్యాప్ వైబిలిటీ ఉంటే మనం స్టేట్ గవర్నమెంట్ అడ్జస్ట్ చేస్తామని చెప్పాం. మిగిలింది వాళ్ళు ఎట్లా తీసుకుంటారు?
అంటే మనం ఇంత కోట్ చేస్తారు కదా, వాళ్ళు ఇచ్చిన దాంట్లో మనకు గిట్టుబాటు అయితే మనం తీసుకుంటాం. కాంపిటేటర్స్ వచ్చారనుకో, ఎంతమంది వస్తారో చూస్తాం. ఒకవేళ వాళ్ళు మరీ అబ్నార్మల్గా అడిగారనుకోండి, we cannot give. రీజనబుల్గా ఉందనుకోండి, we can go ahead.
Sir, south ఇండియాలో ఇంట్రాలింకింగ్
అప్పుడు ఏమిటంటే మీకు రాబోయే రోజుల్లో ఇది కానీ వస్తే ప్రాజెక్ట్ మూడేళ్లలో పూర్తి అయితే మనకు బెనిఫిట్స్ వస్తాయి. అవన్నీ కూడా అనలైజ్ చేసుకుంటాం. Government will analyse all these things. It is only execution rights వాళ్ళకి ఇస్తాం, గ్యారంటీ ఇస్తాం, ఇంత డబ్బులు ఇస్తాం ఇస్తాం. మనం ఎవరీ ఇయర్ పే చేస్తాం. దాని ఎక్స్టెంట్లో వాళ్ళ నీళ్లు కూడా మనకు ఇవ్వాల్సి వస్తుంది. ఆ వాటర్ కూడా వాళ్ళే మెయింటైన్ చేసి వాటర్ ఇవ్వాలి. కట్టే కన్స్ట్రక్షన్ కూడా చూసుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా తప్పు చేయకుండా, ఎందుకంటే ఇరవై ఐదేళ్ళు వాళ్ళు కూడా వాటర్ ఇస్తే తప్ప వాళ్ళకి డబ్బులు రావు. వాటర్ డిస్ట్రిబ్యూషన్ మనం చేసుకుంటాం, ఎక్కడ చేసుకోవాలని వాళ్ళ పని. వాటర్ ప్రొవైడ్ చేయడం వరకే వాళ్ళ పని.
sir
ఇండస్ట్రీకి ఇవ్వాలన్నా, లేకపోతే ఇరిగేషన్కి ఇవ్వాలన్నా, ఇండ్లకి ఇవ్వాలన్నా అది మన ఇష్టం. అది వాళ్ళు మన వాటర్ని మనకి ఇవ్వడం, దానికి ఇంతని మనం పే చేయడం, ఒక అగ్రిమెంట్ చేసుకోవడం.
sir south
execution కూడా వాళ్ళకే ఇస్తాం. ఎవరన్నా వస్తే అప్పుడు వాళ్ళకి ఎగ్జిక్యూషన్ కూడా కలిసి వస్తుంది, ప్రాజెక్ట్ తగ్గుతుంది.
sir south.
అట్లా.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.